నంద్యాలలో మన ఊరు మన గుడి మన బాధ్యత అనే సంస్కారవంతమైన స్వచ్ఛత ఉద్యమాన్ని రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో కేవలం పదమూడు మందితో ప్రారంభించిన శివకుమార్ రెడ్డి గారు నేడు రెండు వేలు మందికి పైగా స్వచ్ఛంద సేవకులను ప్రేరేపించడమే కాకుండా జిల్లాలు, రాష్ట్రాలను దాటి అనేక ప్రజలను స్వచ్ఛత బాటపై నడిపించారు. ఈ కృషిని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వ్యవస్థాపక ఫౌండర్గా ఉన్న శివకుమార్ రెడ్డి గారిని రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛత అవార్డుతో సత్కరించారు. ఇంతకు ముందే నాలుగు అవార్డులు పొందిన ఆయన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా స్వచ్ఛ భారత్ పార్క్, పద్మావతి నగర్లో స్నేహితుల గుర్తుగా ఏర్పాటు చేసిన వాటి రెండు శ్మశాన వాటికలను స్వర్గధామంగా తీర్చిదిద్దిన పనులు మరియు పోలూరు గ్రామం స్మార్ట్ విలేజ్ భాగస్వామ్య విధానం ద్వారా నంద్యాల వాసులలో సేవాభావాన్ని పెంపొందించడం ద్వారా ప్రత్యేక గుర్తింపును పొందారు. శివకుమార్ రెడ్డి గారి సమగ్ర దృక్పథం, నిస్వార్థ సేవాభావం నంద్యాలను మాత్రమే కాకుండా ఇతర ప్రాంతాలకు కూడా ప్రేరణగా మారుతూ ప్రజల్లో స్వచ్ఛత, సామాజిక బాధ్యతల పట్ల అవగాహన పెంచుతోంది.
నేను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాను. మన జిల్లాలో ఎన్నో పాండ్స్ ఉన్నాయి, తటాకాలు, కొలనులు చాలా ఉన్నాయి. మొత్తం అంతా పూడికిపోయి ఉన్నాయి. వాళ్ళ టీం అందరూ ఎంతో బాధ్యతగా వెళ్ళి పూడికంతా తీసేసి బిఫోర్ ఎలా ఉంది, వాటర్ టేబుల్ నింపుగా వచ్చేసిన తర్వాత ఆఫ్టర్ ఎలా ఉంది అన్నది మనకు చూపిస్తారు. అలా ఎన్నో చోట్ల చేశారు, అహోబిలంలో చేశారు, చాలా చోట్ల వాళ్ళు చేశారు.
కంచి.
మొన్న మొన్న మనం గణేష్ నిమజ్జనం అప్పుడు తర్వాత కూడా మనం దగ్గర దగ్గర మన నంద్యాలలో ఆరు వందల పైన వినాయకుడి నిమజ్జనం చేసిన తర్వాత మీరందరూ అనుకుంటున్నారు ఆరు వందల వినాయకుళ్ళు పత్రి పూజ అంతా వేసేసారు, చిన్న చెరువులను ఎవరు క్లీన్ చేశారు అని. ఆ క్లీనింగ్ బాధ్యత కూడా మున్సిపల్ కమిషనర్ గారికి చెప్తే మన గుడి మన బాధ్యత, ఆ టోటల్ మన ఊరు మన గుడి మన బాధ్యత.
మన ఊరి మన గుడి మన బాధ్యత.
ఆ యాక్టివిటీ కూడా వాళ్ళే టేకప్ చేశారు. ఆ రోజు ముందుకొచ్చి మొత్తం చిన్న చెరువు క్లీనింగ్ అంతా కూడా వాళ్ళే చేశారు. సో అంత మంచి వర్క్ చేశారు కాబట్టి రాష్ట్ర స్థాయిలో వాళ్ళు గుర్తింపు పొందారు. ఈ రోజు అవార్డు తీసుకున్న వాళ్ళందరూ కూడా రాష్ట్ర స్థాయికి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కాసేపట్లో గౌరవ ముఖ్యమంత్రి వారి ప్రసంగం కూడా స్టార్ట్ అవుతుంది.
మరియు ఇంప్లిమెంటేషన్ ఏజెన్సీ, ఒక నాలుగైదు కేటగిరీస్ ఉన్నాయండి. స్వచ్ఛ గ్రీన్ అంబాసిడర్స్ దొడ్డప్ప గారు, కంగ్రాచులేషన్స్. తర్వాత కేటగిరీ స్వచ్ఛ ఎన్జిఓస్, మన ఊరు మన గుడి మన బాధ్యత, నంద్యాల. స్వచ్ఛ ఎన్జిఓస్.